కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయం. జ్ఞానసిద్ధ కృతాహరిస్తవము. జ్ఞానసిద్ధుడిట్లు స్తుతి చేసెను. వేదవేత్తాలు మిమ్ము వేదవేద్యునిగాను, వేదాంతములందు ప్రతిపాదించబడిన వానిగాను, గృహ్యమైన వానిగాను, నిశ్చలమునిగాను, అద్వితీయమునిగాను తెలుసుకొనుచున్నారు. చంద్రసూర్య శివ బ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతించబడుచున్న రమ్యములైన మీ పాదపద్మములకు నమస్కరించుచున్నాను. వాక్యములో చెప్పబడిన సఖ్యము గాని వాడవు, శివుడిచే పూజించబడిన పాదపద్మములు గలవాడవు, సంసార భయమును తీసివేయు సమర్థుడవు, జన్మ సంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యం కొనియాడబడివాడవు, చరాచర ప్రాణములచే స్తుతించబడినవాడవు. పంచమహాభూతములు చరాచర రూపులైన అన్నభూతములు నీ విభూతి విస్తారమే. శంకరునిచే సేవింపబడిన పాదాల గలవాడా, మీరు వరము పరము కంటే పరుడవు, నీవే ఈశ్వరుడవు. ఈ చరాచర రూపమైన ప్రపంచమంతను దానికి కారణమైన మాయతో కూడా నీ యందు తోచుచున్నది. త్రాడునందు ప్రాము పాము భ్రాంతి వలె, పూలమాల భ్రాంతి వలె తోచుచున్నది, అనగా లేదని భావం. ఓ కృష్ణ, నీవు ఆది మధ్యాంతములందు ప్రపంచమందున ఉన్నావు. భక్ష్య భోజ్య చోష్య రూప చతుర్విధాన రూపుడవు నీవే, యజ్ఞ స్వరూపుడవు నీవే. నీ సంబంధియు పరమ సుఖప్రదము అయిన సచ్చిదానంద స్వరూపమును చూచి తరువాత ఈ జగము వెన్నెలయందు సముద్రము వలె తోచును. ఆనంద సముద్రము నీవే, నీవే ఈశ్వరుడవు, నీవే జ్ఞాన స్వరూపుడవు. సమస్తమునకు నీవే ఆధారము. సమస్త పురాణ సారము నీవే అగుదువు. నీ వలననే సమస్తము జనించును, నీయందే లయించును. నీవు ప్రాణుల హృదయమందును వాడవు, ఆత్మస్వరూడ స్వరూపుడవు, అఖిల వంద్యుడవు. మనస్సు చేతను చూడశక్యము గాని నీవు మాంసమయులైన నేత్ర మూలమొక్కటి గోచరమగుదురు. ఓ కృష్ణ, నీము నీకు నమస్కారము. ఓ ఈశ్వర, నీకు నమస్కారము. ఓ నారాయణ, నీకు నమస్కారము. నన్ను ధన్యుని చేయుము, నీ మీ ధర్మం వలన విఫలము చేయుకుము. ఓ పరమపురుష, నీకు మాటి మాటికి నమస్కారము. ఓ దేవేశ, నన్ను నిరంతరము పాలింతుము, నీకు నమస్కారము. సమస్త లోకమందు పూజించదగిన నీకు నేను మ్రొక్కెదను. ఇందువలన నా జన్మఫలమగును, జన్మ సఫలమగును. నీకేమీయు కొరత పడదు కదా, నీ జ్ఞానానికి లోపము ఉండదు కదా. నీవు దాతవు, కృపా సముద్రుడవు. నేను సంసార సముద్రమగ్నుడనై దుఃఖించుచున్నాను. కాబట్టి సంసార సముద్రమునందు బడియున్న నన్ను రక్షించుము. శుద్ధచరిత ముకుంద, దుఃఖితుడగున నన్ను రక్షింతుము. త్రిలోకనాథ నమస్కారము. త్రిలోకవాసి నమస్కారము. అనంత ఆది కారణ పరమాత్మ నమస్కారము. పరమాత్మ రూపుడవు, పరమహంసపతివి, పూర్ణాత్ముడవు, గుణాతీతుడవు, గరుడు గురుడవు, కృపావంతుడవు కృష్ణ, నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్ది నివాసిని, సర్వమోక్షుడవు, భేదరహితుడవు, తేజోరూపుడవు, సాధు హృదయ పద్మ పద్మినివాసివి, ఆత్మరూపుడవు, దేవేశుడవు అయిన ఓ కృష్ణ, నీకు నమస్కారము. ప్రపంచమును పుట్టించి పోషించి సంహరించువాడా, నీకు నమస్కారము. వైకుంఠ నిలయ, వ్యాసాదుల చేత కొనియాడబడు పాదములు గల కృష్ణ, నీకు నమస్కారము. విద్వాంసులు నీకు నమస్కారాదులు చేసి నీ పాదభక్తియను పడవ పడవ చేత సంసార సముద్రమును దాటి తేజోమయమైన నీ రూపమును పొందుదురు. అనేక బోధుల చేతను, తర్కవాక్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీతుల చేతను మనుష్యులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తి యను కాటుకను ధరించి నీ రూపమును చూచి దానినే యాత్మగా భావించి తరింతురు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్భవ ముఖ్య భక్తులను కాపాడని ఓ హరిని, నీకు నమస్కారము. నీ నామమును కీర్తించినంతలో సమస్త పాతకములు నశించును. ఆశ్చర్యము! ఒక్కమారు నీ నామ సంకీర్తనము చేయువాడు నీ పద సన్నిధికి చేరును. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవ దేవ మహేశ, మహాత్మా, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, నీకు వందనములు. ఓ కృపానిధి, మమ్ములను రక్షించుము. ఇట్లు స్తుతి చే స్తుతి చేయుచున్న జ్ఞానసిద్ధుతో భగవంతుడు చిరునవ్వుతో ఇట్లనియే: ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రం సంతోషించితిని. నా మనస్సు నీకు స్తోత్రముతో ప్రసన్నముతో ప్రసన్నమైనది. పరవి వరమిచ్చెదను కోరుకొనుము అని విష్ణువు పలికెను. జ్ఞానసిద్ధుడు ఇట్లడిగెను: గోవింద, నా యందు దయయున్న ఎడల నీ స్థానమును ఇమ్ము. ఇంతకంటే వేరు ఏ ఇతర వరము కోరను. భగవంతుడు ఇట్లు చెప్పెను: ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లుగాను కాని ఇంకొక మాట చెప్పెదను వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు, బుద్ధిహీనులై ఉన్నారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగెడి ఉపాయము చెప్పెదను వినుము. ఓ మునీంద్రులారా, వీరందరూ వినుడు. నేను చెప్పెడి మాట ప్రాణులకు సుఖదాయకము. నేను ఆషాఢ శుక్ల ద్వా దశమి నాడు లక్ష్మితో కూడా సముద్రమందు నిద్రించెదను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొదను. కాబట్టి నాకు నిద్రాసుఖము ఇచ్చడి ఈ మాస చతుష్టయమందు శక్తివంచన చేయక వ్రతాదులను ఆచరించు వారికి పాపములు నశించును, నా సన్నిధియు కలుగును. నాకు నిద్రాసుఖప్రదము. ఈ మాస చతుష్టయమందు వ్రతమాచరించువాడు నరకమందుబడును. ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞ మీద భక్తి అందులైన మీరు ఇష్టార్థదాయకమైన ఈ వ్రతమును తప్పక చేయండి. ఇంకా అనేక మాటలతో ఏమి పని ఉన్నది? ఎవడు మూఢుడై ఈ చతుర్మాస వ్రతమును చేయ చేయడో వాడు బ్రహ్మహత్య ఫలమును పొందును. నాకు నిద్ర గాని, మాంద్యము గాని, జాడ్యము గాని, దుఃఖము గాని, జన్మజరాదులు గాని, లాభాలాభములు కాని అనగా ఈ నిద్రాదులకు భయపడి నేను సముద్రమందు శయనించలేదు. నా భక్తి గల వారెవ్వరు, భక్తి లేని వారెవరో పరీక్షించి చూతమని నిద్రయను వంకబెట్టుకుని శయనించును. కాబట్టి నా ఆజ్ఞను అనుసరించి నాకు ఇష్టమైన ఈ చతుర్మాస వ్రతమును చేయువారు విగత పాపులగుదురు, నాకు ఇష్టులగుదురు. నీచే చేయబడిన ఈ స్తోత్రము నిత్యము త్రికాలమందును పఠించు వారికి నా భక్తి స్థిరమైన అంతమందు నా లోకమును చేరి సుఖింతురు. హరి ఇట్లు చెప్పి లక్ష్మితో, కూడా ఆషాఢశుద్ధ దశమి నాడు పాలసముద్రమందు నిద్రించుట కొరకు వెళ్ళి ఆదిశేషుని తల్పమందు శయనించెను. అంగీసరుడు ఇట్లు పలికెను: ఓయి, నీవడిగిన ప్రశ్నకు సమాధానముగా ఈ చతుర్మాస వ్రతము సర్వఫలప్రదము, అన్ని వ్రతములలో ఉత్తమమైనది. పాపవంతులు గాని, దురాత్ములు గాని, సాధువులు గాని ఎవరైనను హరి పరాక్షణులై ఈ నాలుగు మాసములు చతుర్మాస వ్రతము చేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, యతులు, ఇతరులు అందరును ఈ వ్రతమును విష్ణు ప్రీతి కొరకై చేయవలెను. ఈ చతుర్మాస వ్రతమును పురుస్త్రీగా ని విధవ గాని, శ్రవణ్ శ్రమణి గాని, లేక సన్యాసి గాని తప్పక చేయవలెను. మోహము చేత చతుర్మాస వ్రతము చేయకుండిన ఎడల శుచిత్వము లేక బ్రహ్మహత్యా పాపమును పొందుదురు. మనోవాక్కాయముల వలన శుద్ధము చేసుకొని చతుర్మాస చతుర్మాస్యమునందు హరిని పూజించువాడు ధన్యుడగును. చతుర్మాస వ్రతమాచరించువాడు కోటి జన్మల యందు కళ్ళు త్రాగువాడు పొందడి గతిని పొందును, సందేహము లేదు. పరమాత్మ తుష్టికై చతుర్మాస వ్రతమాచరించువాడు గోహత్య చేసిన వాని ఫలము పొందును. ఈ ప్రకారం వీలు చేసుకొని ఈ ఏ విధముగా నైనను చతుర్మాస వ్రతమాచరించువాడు నూరు యజ్ఞముల ఫలము పొంది అంత అంతమందు విష్ణులోకమును చేరును. జ్ఞానసిద్ధాడిట్లు హరి యొక్క మాటలు విని చతుర్మాస వ్రతము చేసి వైకుంఠ లోక నివాసి లగురు. కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.